అనగనగా విష్ణుపురం అనే పట్టణంలో పేరయ్య నివసిస్తూ ఉండేవాడు. స్వతహాగా ధనవంతుడైనప్పటికీ పేరయ్యకు దురాశ ఎక్కువగా ఉండేది. ఎక్కువగా డబ్బు సంపాదించాలన్న తాపత్రయంతో పేరయ్య ఎదుటివారిని మోసం చేయడానికి కూడా వెనకాడేవాడు కాదు. అదే ఊరిలో అతనికి తన తాత ముత్తాతల నుండి స్థిరాస్తిగా వచ్చిన ఒక పాడుబడిన భవనం ఉండేది. ఎవరూ అద్దెకు రాని కారణంగా ఆ భవనాన్ని అమ్మకానికి సిద్ధం చేద్దామని నిర్ణయించుకుంటాడు. దానికి రంగులు వేయించి అమ్మకానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రముఖ వార్తాపత్రికల్లో ప్రకటనలు వేయిస్తాడు. అదే సమయంలో పక్క ఊర్లో ఉంటున్న ఆనందరావు చాలా కాలంగా ఇల్లు కొనుక్కోవాలనే ఉద్దేశంతో ఉంటాడు. అతను ఇంటి ప్రకటనల కోసం రోజూ వార్తాపత్రికలు చదువుతూ ఉంటాడు. ఈ ప్రకటన చూసిన తర్వాత ఆనందరావు పేరయ్యను కలవటానికి విష్ణుపురం బయలుదేరి వస్తాడు. బస్సు దిగిన తర్వాత ఆనందరావు ప్రకటనలో ఇచ్చిన చిరునామా ఆధారంగా పేరయ్యను కలిసేందుకు బయలుదేరతాడు. పేరయ్యను కలుసుకుని పరిచయం చేసుకున్న తర్వాత ఆనందరావు ఇంటి విషయం గురించి మాట్లాడటం మొదలు పెడతాడు. పేరయ్య గారు, మీరు అమ్మకానికి పెట్టిన భవనాన్ని నేను చూశాను. నాకు ఆ ఇల్లు బాగా నచ్చింది. నేను దాన్ని కొనుక్కోవాలనుకుంటున్నాను. కానీ మీరు అడిగిన మొత్తం ధనం ఏర్పాటు చేసుకోవడానికి నాకు 3 నెలలు సమయం కావాలి. మీ నిర్ణయం ఏమిటో చెబితే దాన్ని బట్టి మనం ఒప్పందం చేసుకుందాం. చాలా సంతోషం ఆనందరావు గారు, మనం ఒప్పందాన్ని చేసుకుందాం. కానీ ఒక షరతు ఉంది. ఆ షరతు ఏమిటంటే, మీరు మొదట నాకు కొంత డబ్బు చెల్లించండి. మీరు ఒప్పందం ప్రకారం 3 నెలలు సమయం తీసుకోండి. ఏదైనా కారణం చేత ఈ 3 నెలల్లో మీరు కానీ నేను కానీ ఒప్పందాన్ని రద్దు చేయాలంటే ఇచ్చిన మొత్తానికి రెట్టింపు మొత్తాన్ని చెల్లించి ఒప్పందాన్ని రద్దు చేసుకోవచ్చు. అందుకు మీకు అంగీకారం అయితే ఇవాళే ఒప్పందాన్ని ముగిద్దాం. పేరయ్య చెప్పినట్లుగా ఆనందరావు కొంత డబ్బు చెల్లించి ఒప్పందాన్ని చేసుకున్నాడు. ఆ తర్వాత ఆనందరావు అదే ఊరిలో ఉంటున్న తన దూరపు బంధువైన కార్తీక్ను కలవటానికి బయలుదేరతాడు. కార్తీక్ను కలిసిన తర్వాత ఆనందరావు మాటల మధ్యలో తనకు పేరయ్యకు మధ్య జరిగిన ఇంటి ఒప్పందం గురించి తెలియజేస్తాడు. మొత్తం వివరాలు తెలుసుకున్న కార్తీక్ ఆనందరావుతో ఆ ఇల్లు చాలా పాతదని, తాము ఇదివరకు ఆ ఇంట్లోనే ఉండేవారమనే సంగతిని చెప్తాడు. వర్షాకాలంలో ఆ ఇంటిలో విపరీతంగా నీరు వచ్చేదన్న విషయాన్ని కూడా తెలియజేస్తాడు.
తాను మోసపోయానని తెలుసుకున్న ఆనందరావు చాలా బాధపడతాడు. పేరయ్యకు తను ఇచ్చిన డబ్బును వెనక్కి తెచ్చుకోవడానికి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. తనకు వచ్చిన ఉపాయాన్ని అమలు చేసేందుకు అతను దుకాణంలోని మెరిసే రంగురాళ్లను అతి తక్కువ ధరకు కొనుక్కుని పేరయ్యను కలవటానికి బయలుదేరతాడు. పేరయ్యను మళ్లీ కలిసిన ఆనందరావు ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. పేరయ్య గారు, మీకు ఒక విషయం చెప్పి వెళ్దామని వచ్చాను. నేను భవనం కొనుగోలు చేయడానికి మిమ్మలను 3 నెలల సమయం కోరాను. దానికోసమే మనం ఒప్పందం కూడా చేసుకున్నాము. కానీ అప్పు చేసి మొత్తం డబ్బును రేపే నేను మీకు చెల్లిద్దామని అనుకుంటున్నాను. అది సరే, కానీ ఆనందరావు గారు, ఎందుకంత కంగారు పడుతున్నారు? మీకు 3 నెలల సమయం ఉంది కదా, ఎందుకు అప్పు చేద్దామని అనుకుంటున్నారు? నేను కారణం తెలుసుకోవచ్చా? నేను మీ భవనాన్ని వీలైనంత త్వరగా స్వాధీనం చేసుకోవాలని అనుకుంటున్నాను పేరయ్య గారు. దానికి కారణం ఏమిటంటే, నేను మీ భవనం చూడటానికి వెళ్ళినప్పుడు మీ పెరట్లో కొన్ని రంగురాళ్లు దొరికాయి. ఆ రంగురాళ్లు సహజంగా వజ్రాల గనులు ఉన్న చోట మాత్రమే దొరుకుతూ ఉంటాయి. నాకున్న సమాచారం ప్రకారం ఈ రంగురాళ్లు దొరికిన చోట వజ్రాల గని దొరికే అవకాశం కూడా ఉంది. అలా మాట్లాడుతూ ఆనందరావు తన దుకాణంలో కొన్న రంగురాళ్లను పేరయ్యకు చూపిస్తాడు. స్వతహాగా దురాశపరుడైన పేరయ్య ఎలాగైనా ఈ ఇంటి అమ్మకాన్ని ఆపి తనే ఆ వజ్రాల గన్ని స్వాధీనం చేసుకోవాలని భావిస్తాడు. చాలా మంచి వార్త చెప్పారు ఆనందరావు గారు. నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. దానికంటే ముందు దయచేసి మీరు నన్ను క్షమించాలి. ఎందుకంటే ఈ ఇంటి అమ్మకాన్ని నేను కొంతకాలం వాయిదా వేద్దామనుకుంటున్నాను. ఈ ఇంటి దస్తావేజులు నా భార్య పేరు మీద ఉన్నాయి. తన సంతకం లేకుండా ఈ ఇంటి విక్రయం కుదరదు. తను ఈ ఉదయమే తీర్థయాత్రల కోసమని బయలుదేరింది. మీరు 3 నెలల సమయం అన్నారు కాబట్టి తను వచ్చిన తర్వాత మిగతా పనులు పూర్తి చేద్దామని అనుకున్నాను. కానీ ఇప్పుడు మీరు రేపే కొంటామని చెప్తున్నారు. తను ఊళ్ళో లేదు కాబట్టి ఈ ఇంటి విక్రయం ఇప్పుడు సాధ్యమయ్యే పని కాదు. ఎంత నచ్చ చెప్పినా ఆనందరావు వినకపోవడంతో పేరయ్య చివరికి ఇంటి ఒప్పందాన్ని రద్దు చేస్తాడు. ఒప్పందం రద్దులో భాగంగా పేరయ్య ఆనందరావుకి రెట్టింపు ధనాన్ని చెల్లిస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఎదుటివారిని మోసం చేయాలనుకుని తనే నష్టపోయినట్లు పేరయ్య తెలుసుకుంటాడు. తన దగ్గర ఉన్న డబ్బులతో కొత్త ఇల్లు కొనుక్కుని ఆనందరావు సంతోషంగా జీవితాన్ని గడిపేవాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, దురాశ మనిషికి దుఃఖాన్ని చేరువ చేస్తుంది, సంతోషాన్ని దూరం చేస్తుంది. అందుకే అంటారు తెలుగులో దురాశ దుఃఖానికి చేటు అని.
ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నుండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి గంట సింబల్ని నొక్కండి.